అప్ప నుంచి మన్నెగూడ పోయే రోడ్లో, మరి బీజాపూర్ హైవే రోడ్డు మన్నెగూడ అప్ప రోడ్ల ముడిమేల కంచి దగ్గర మనం ఉన్నాము. ఆల్రెడీ ఇక్కడ పని నడుస్తున్నది. పని నడుస్తలేదని రాజకీయం చేస్తున్నారు. ఆల్రెడీ పని నడుస్తుంది. 28 తారీఖు నాడు నవంబర్ 28 తారీఖు పని చేసుకోవడానికి ఆర్డర్స్ ఇచ్చారు.
ఈ యొక్క అప్పా జంక్షన్ నుంచి బీజాపూర్ పోయే రహదారి, చేవెళ్ళ మన్నెగూడ నుంచి పరిగి మీదకి పోయే రహదారి పైన ఎక్కువ యాక్సిడెంట్స్ అవుతున్న ఉద్దేశంతో గత 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ నేతృత్వంలో BRS ప్రభుత్వం పట్టించుకోకపోతే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి ఆఫీస్ నుంచి చంద్రశేఖర్ రెడ్డి గారిని ఇంకా చాలామంది ఐఏఎస్ అధికారులను ఢిల్లీకి పంపించి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ లోపల వాదోపవాదనలు జరిపి ఆ కేసును కొట్టేపిస్తే మళ్ళీ ఒక కొంతమంది పోయి మళ్ళీ కేసు వేస్తే అక్కడ నుంచి ఒక ఆదేశాలు తీసుకున్నారు. పని అయితే స్టార్ట్ చేయాలి, తొందరలో ఆర్డర్స్ ఇవ్వాలని రిక్వెస్ట్ చేసి ఆర్డర్ తీసుకుంటే 27 తారీఖు రోజు ఆర్డర్ వచ్చింది. 28 తారీఖు నుంచి పని చేయాలని చెప్పి ఆదేశాలు మన మెగా కన్స్ట్రక్షన్స్కి ఈ ఆర్డర్ కాపీ నేషనల్ హైవే వాళ్ళు ఇచ్చిన కాపీని మీ ముందు మీకు అందరు కూడా చూపిస్తున్నాం. ఇది నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు ఇచ్చిన ఆర్డర్. ఇది land acquisition plus road expenditure రెండు కలిపిస్తే 1000 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఇది. ఈ 1000 కోట్ల రూపాయలకు 28 రోజు నుంచి వర్క్ స్టార్ట్ చేయించారు గౌరవ ముఖ్యమంత్రి గారు, మన చేవెళ్ళ యాదయ్య గారు. మేము ముఖ్యమంత్రి గారు తరచుగా ఎప్పటికప్పుడు మేము మాట్లాడుతున్నాం ఈ వర్క్ స్టార్ట్ చేయాలని. ముఖ్యమంత్రి గారి చొరవతోన 28 తారీఖు రోజు వర్క్ స్టార్ట్ అయింది. ఇది ముడిమాల్ కంచె దగ్గర ఉన్నటువంటి సైట్ దగ్గర గౌరవ శాసనసభ్యులు యాదయ్య గారితో, అదేవిధంగా రాజేంద్ర నగర్ నుంచి మన జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు, మన ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ గారు, మన పెంటన్న గారు, మార్కెట్ కమిటీ, మన వీరేందర్ చేవెళ్ళ అధ్యక్షుడు, అందరూ కూడా మేమంతా కూడా కలిసి సైట్కి వచ్చినాం. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము నెక్స్ట్ మన మృగవాణి దగ్గర కూడా వర్క్ జరుగుతుంది, అక్కడ మిమ్మల్ని తీసుకెళ్తాం. అక్కడ కూడా 28 తారీఖు నుంచి వర్క్ స్టార్ట్ అయిపోయింది. ఇది కాకుండా మనకు కనకమామిడి కాడ కూడా వర్క్ జరుగుతుంది. అంతటా కూడా 28 తారీఖు స్టార్ట్ అయింది. ఇంకా చాలా పెంచేస్తాం ఇప్పుడు. ఇక అంతటా కూడా వర్క్ ఏకదాటిగా వర్క్ స్టార్ట్ చేసి 1 ఇయర్ లోపల కంప్లీట్ చేయాలని చెప్పి ఆదేశాలు కూడా నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు కాంట్రాక్టర్కి ఇచ్చిండ్రు. ఈ కాపీని కూడా పత్రికా మిత్రులందరూ కూడా మేము ఇస్తున్నాం. కాబట్టి ముఖ్యమంత్రి గారి చొరవ మూలంగానే ఈ వర్క్ స్టార్ట్ అయిందన్న విషయాన్ని తెలియజేస్తూ 1 ఇయర్ లోపల పూర్తి చేస్తాం. ఈరోజు కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు, దయ్యాలు వేదాలు వల్లించినట్టే. వాళ్ళు గతంలో 10 ఏళ్ల నుంచి BRS ప్రభుత్వంలో ఉండి ముఖ్యమంత్రిగా మంత్రులుగా ఉండి ఏం పనులు చేయకుండా ఈరోజు మేము వచ్చి ఏడాది కూడా కాలేదు, ఈ పనులు ప్రారంభించడానికి ఆదేశాలు కూడా తీసుకొచ్చి వర్క్ ఆర్డర్ కూడా మీ చేతిలో పెట్టి వర్క్ స్టార్ట్ చేపించి సైట్లో నిలబడి మీతో మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కాకపోతే మా సోదరులు కొంతమంది అనుకోకుండా నిన్న యాక్సిడెంట్లో కొంతమంది మన ఆర్నూరు సంబంధించిన వాళ్ళు చనిపోవడం అనేది చాలా బాధాకరం. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి ఇంకా ఎక్స్గ్రేషియా పెద్ద మొత్తంలో ఒక 5 లక్షలు రైతు బీమా కింద 5 లక్షలు, నేషనల్ హైవే యాక్సిడెంట్ కింద 2 లక్షలు, 7 లక్షలు ఇస్తున్నారని మా దృష్టికి వచ్చింది. మేము ఆల్రెడీ నారాయణ రెడ్డి గౌరవ కలెక్టర్ గారితో మాట్లాడినాం, ఇద్దరం కూడా మాట్లాడి దాన్ని పెంచాలి, మీరు ప్రతిపాదన పంపించండి, మేము ముఖ్యమంత్రితో మాట్లాడి ఎక్స్గ్రేషియా కూడా పెంచిపిస్తామని చెప్పి కూడా స్పష్టమైన హామీ ఇస్తున్నాం.
ఈ జరిగిన సంఘటనకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మేము ఈ ప్రాంత వాసులంతా కూడా కలిసి తీవ్రమైనటువంటి సంతాపాన్ని వారి కుటుంబానికి తెలియజేస్తూ వారి కుటుంబంకి 7 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. దాంట్లో రైతు బీమా కింద కవర్ అయ్యే రైతులు ఇద్దరు ఉన్నారు, వాళ్ళకి 5 లక్షలు వస్తాయి. నేషనల్ హైవేస్ యాక్సిడెంట్స్ కింద ఒక 2 ల్యాక్స్ రూపీస్ రావడం జరుగుతుంది. ఆ నిధి నుంచి 7 ల్యాక్స్ రూపీస్ వస్తాయి. ఇంకా దాన్ని పెంచాలని చెప్పి నేను గౌరవ శాసనసభ్యులు రంగారెడ్డి కలెక్టర్ ద్వారా ఉత్తర్వులు ప్రభుత్వానికి పోయేటట్టుగా మేము మాట్లాడినాం ఇప్పుడు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి చిన్న వర్తకులు, కూరగాయలు అమ్ముకునే వర్తకులు, వాళ్ళకు వీలైతే దగ్గరలో ఖానాపూర్ దగ్గర కానీ ఇంకెక్కడ కానీ ఒక గవర్నమెంట్ ల్యాండ్ కూడా అలాట్ చేసి వాళ్ళ యొక్క జీవనం కొనసాగే విధంగా, ఎందుకంటే ఈ యాక్సిడెంట్ మూలంగా వాళ్ళు రోడ్లపైకి రావద్దు పేదవాళ్ళని మేము కలెక్టర్ గారితో ఇద్దరం మాట్లాడినాం. ఇంకా అవసరమైతే మన ఇంతకుముందు మాటల లోపల పెంటన్ అంటుండే ఇక్కడ కూడా మన దగ్గర కూరగాయల రైతు బజార్లో కూడా ఉంది అని చెప్పి కూడా చెప్పారు. అవసరమైతే అక్కడ కూడా పెట్టేట్టుగా కూడా ఆలోచన చేసే ఆలోచన ఉన్నాం మేము. అయితే ఈ యొక్క విషయం గురించి మీకు అందరికీ కూడా కొద్దిగా బ్రీఫింగ్ ఇవ్వాలి. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మల్లికార్జున్ ఖర్గే గారి అల్లుడు రాధాకృష్ణ గారు ఇప్పుడు ఎంపీగా ఉన్నారు, గుల్బర్గా ఎంపీగా ఉన్నారు, నా మిత్రుడు ఆయన. అయితే ఖర్గే గారి అల్లుడు రాధాకృష్ణ గారికి నేను రిక్వెస్ట్ చేసినట్టు ఏంటంటే, ఆస్కర్ ఫెర్నాండెస్ గారు అప్పుడు ఉపరితల రవాణా శాఖ మంత్రిగా ఉండే, సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా ఉండే, ఈ నేషనల్ హైవేస్ అన్నీ ఆయన చేతిలో ఉన్నాయి. అయితే తను రిక్వెస్ట్ చేసి అప్పా జంక్షన్ నుంచి మన చేవెళ్ళ నుంచి పరిగి మీదకి వెళ్ళి ఇది బీజాపూర్ వరకు పోవాల్సినటువంటి జాతీయ రహదారి, దీనికి శాంక్షన్ ఇవ్వాలంటే అప్పుడు బేసిక్ పర్మిషన్స్ అన్నీ కూడా నేను అప్పుడు బేగంపేట ఎయిర్పోర్ట్కి పిలిచిండు. ఆ రోజు నాతో పాటు ఆంధ్రజ్యోతి విలేకరు మా పరిగి ఆంజనేయులు కూడా ఉండే, మేము మిత్రుడు, మేమిద్దరం అక్కడ ఎయిర్పోర్ట్లో పాత బేగంపేట ఎయిర్పోర్ట్లో కలిసి ఆయనకు రిప్రజెంటేషన్ చేసిన సందర్భంలో ఆయన నన్ను రమ్మని అడిగాడు. చాపర్లో హెలికాప్టర్ బసవ కళ్యాణ్, అది ఎక్కడికి పోతుందో తెలియదు, దాన్ని ఎక్కి నేను బసవ కళ్యాణ్ పోయినా. అక్కడ బసవ కళ్యాణ్ పోయిన తర్వాత ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసిన ఇదంతా కూడా సబ్జెక్ట్. ఆయన్నే మాకు బేసిక్ పర్మిషన్స్ ఇచ్చిండు. కానీ తర్వాత వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం, ఇక్కడనేమో BRS ప్రభుత్వం, వాళ్ళపైన బాధ్యత ఉండే. వీళ్ళు ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలి, BRS ప్రభుత్వం వాళ్ళు ప్రాజెక్ట్ నిర్మాణం వాళ్ళు చేయాలి రోడ్లకు సంబంధించి. వీళ్ళు ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలంటే దగ్గర దగ్గర 200 కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. 200 కోట్ల రూపాయలు కేసీఆర్కు ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులకు ఏమాత్రం కూడా చొరవలేదు, వాళ్ళు పనిచేయలేదు, ఆ రైతులకు నష్టపరిహారం ఇప్పించలేదు. ఎన్నోసార్లు పెంటని నన్ను అడుగుతుండే, ఎందుకంటే నేను తిరుగుతుంటే కదా ఈ పని మీద, అన్న ఎప్పుడు వస్తుంది ఈ రోడ్డు, మా వాళ్ళందరూ నన్ను అడుగుతున్నారు, జర చెప్పే ఎప్పుడు వస్తా అని ఎన్నోసార్లు పెంటన నన్ను వచ్చి పనికి కూడా వచ్చి నన్ను అడిగిండు. ఏం పెంటని అడిగినా లేదా?
చాలాసార్లు వచ్చారు. ఈ విధంగా ఎన్నోసార్లు దీని మీద పనిచేస్తున్న సందర్భం లోపల ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి అయిన తర్వాతనే గత 10 సంవత్సరాలు వాళ్ళు పట్టించుకోలేదు. ప్రత్యేకమైన ఆర్డర్ ఇచ్చారు. ఏమని ఇచ్చారంటే తొందరలోనే ఇది పరిష్కరిస్తాం, దాన్ని 16వ తేదీకి డేట్కు పెట్టిండ్రు కేసు పెట్టి పనులు స్టార్ట్ చేసుకోమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఆ పనులు స్టార్ట్ కూడా 27 తారీఖు రోజు ఆర్డర్ ఇస్తే 28 తారీఖు రోజే ఈ మెగా కన్స్ట్రక్షన్స్ వాళ్ళకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇచ్చి పనులు కూడా మూమెంట్ స్టార్ట్ చేసినాం. ఎందుకంటే మీకు తెలుసు కదా, పని స్టార్ట్ చేయకపోతే మరి ఇంకేదైనా కోర్టుకు పోతారు. ఆ ఉద్దేశంతో ఏం చేసినామంటే 28 తారీఖు రోజు ఆర్డర్ ఉంటే 28 తారీఖు రోజే మృగవాణి దగ్గర వర్క్ స్టార్ట్ అయింది, మీరు పోయి వెరిఫై చేసుకోండి. అదేవిధంగా మన కనకమామిడి కాడ వర్క్ స్టార్ట్ అయింది. అదేవిధంగా చేవెళ్ల, మళ్ళా ఇదే కాకుండా మన ముడిమాల కంచె దగ్గర ఆడ కూడా వర్క్ స్టార్ట్ అయిపోయింది, బండ్లు నడుస్తున్నాయి. మీకు నేను GPS ఫోటోలు కూడా పెట్టదలుచుకున్నాను. ఇవన్నీ కూడా ఈరోజు ఫోటోలు కావు, గత 28 తారీఖు నుంచి వర్క్స్ జరుగుతున్నటువంటి ఫొటోస్ ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా రికార్డ్స్ ఉన్నాయి. మేము ఇక్కడ నుంచి ఆడికే పోతున్నాం, మీరు కూడా రావాలి, అక్కడ మీరు కూడా విచారణ చేయండి, తెలుస్తుంది మీకు. 28 తారీఖు నుంచే వర్క్ స్టార్ట్ అయ్యి నిర్విరామంగా కొనసాగుతుంది. ఇంకా పెంచుతాం. ఇప్పుడు ఓన్లీ 3 సైట్లలో నడుస్తుంది, ఇంకా చాలా సైట్లలో పెంచి వర్క్ స్పీడప్ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఈ ఆదేశాల్లో చాలా క్లియర్గా ఈ అపాయింట్మెంట్ డే అంటారు, 27th declare చేశారు అపాయింట్మెంట్ డే అనమాట. అంటే ఆ రోజు నుంచి వర్క్ స్టార్ట్ అయినట్లు లెక్క. ఇక్కడ డేట్ రాసినాం మనం 27. ఇది National Highway Authority of India వాళ్ళు ఇచ్చినటువంటి ఉత్తర్వులు. 27th నుంచి 1 ఇయర్ లోపల ఈ వర్క్ పూర్తి చేయాలని చెప్పి కూడా దీంట్లో స్పష్టంగా రాయడం జరిగింది. దీనికి సంబంధించిన నష్టపరిహారం కింద కూడా 135 కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఇచ్చినాం మనం. గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క రూపాయి ఇవ్వలేదు, ల్యాండ్ ఎక్విజిషన్ చేయలేదు. 135 కోట్ల రూపాయలు ఇచ్చారు. ఇంకా కొంతమంది తీసుకుంటలేరు. తీసుకోకుంటే దీన్ని కోర్టులో డిపాజిట్ చేసినాం పైసలు, దగ్గర 70 కోట్ల రూపాయల వరకు కోర్టులో డిపాజిట్ చేసినాం. ఎందుకంటే కోర్టులో ఎట్లా సెటిల్మెంట్ అయితే అట్లా ఇంకేమైనా ఎక్కువ ఇవ్వాల్సి వస్తే ఎక్కువ ఇస్తాం, అంతగా సరిపోయేటట్టు అట్లా అయిపోతుంది. ఆ విధంగా ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని సుమారు దగ్గర దగ్గర 200-225 కోట్ల రూపాయలు నష్టపరిహారం రైతులకు ఇస్తూ కేంద్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి తీసుకొచ్చి ఉత్తర్వులు తీసుకొచ్చి ఈ యొక్క ఆర్డర్ని ఇంతవరకు నేను అడుగుతున్నా, గత 10 సంవత్సరాల నుంచి BRS వాళ్ళు అధికారంలో ఉన్నారు, మీరు ఇట్లాంటి ఆర్డర్ వర్క్ కమెన్స్మెంట్ డే అనేది ఆర్డర్ ఇవ్వాలి, వర్క్ స్టార్ట్ డే, ఇది లేని మనం పనిచేయడానికి లేదు. ఇలాంటి ఆర్డర్ మీ దగ్గర ఉందేమో చూపెట్టమని నేను అడుగుతున్నా. ఇంత స్పష్టంగా మేము వర్క్ కమెన్స్మెంట్ డే డిక్లేర్ చేపించి 1 ఇయర్ లోపల పూర్తి చేయాలని చెప్పి దీంట్లో ఆదేశాలు ఉన్నాయి. 1 ఇయర్ లోపల పూర్తి అవుతుంది. ఈరోజు దయ్యాలు వేదాలు వదిలేస్తున్నట్టుగా గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నవాళ్ళు, మంత్రులుగా ఉన్నవాళ్ళు ఈ చిన్న చిన్న ధర్నాలు బస్ స్టాండ్ల కాడ పెట్టి ఆడుకొచ్చి ఏదో షో చేసి ఈరోజు ఏదో మాట్లాడడం అనేది చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ టైం 27th రోజు ట్రిబ్యునల్లో పర్మిషన్ తీసుకొని కేసు ఉన్నా సరే పనిచేస్తున్నారు కాబట్టి మన చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా వాస్తవాలను గుర్తిస్తారు. గతం లోపల ప్రాణహిత చేవెళ్ళ, మన చేవెళ్ళ దగ్గరనే శంకర్పల్లి దగ్గర, చందిప్ప దగ్గర పనులు పెద్ద ఎత్తున జరుగుతుండే. నేను యాదన్న పోయాడ క్రేన్ల దిగినాం కిందికి, క్రేన్ల దిగితే అదొక ప్రపంచంలాగా అనిపించింది మాకు. కిలోమీటర్ల కొద్ది వర్క్ జరిగింది. ట్యూబ్లైట్లు పెట్టి, జనరేటర్లు పెట్టి అండర్ గ్రౌండ్లో పనిచేస్తున్నటువంటి పని మన చందిప్ప దగ్గర రద్దు చేసింది ఎవరంటే కేసీఆర్ ప్రభుత్వం రద్దు చేసింది. అసలు నీళ్లు కావాలి, నిధులు కావాలి, నియామకాలు కావాలని మనం పోరాటం చేసినాం తెలంగాణ రాష్ట్రంలో. మనం సాధించుకున్న నీళ్లు అప్పుడు యాదన్న ఉండే, మేమంతా కూడా వికారాబాద్ బ్లాక్ గ్రౌండ్లో రాజశేఖర రెడ్డి గారిని పిలిచి ఈ యొక్క మన జిల్లా మొత్తం రావాలని చెప్పి మేము ప్రాణహిత చేవెళ్ళ గురించి డిమాండ్ చేస్తే రాజశేఖర రెడ్డి గారు అనౌన్స్ చేసిండు. అట్లాంటి ప్రాజెక్టును పక్కన పెట్టి కొండపోచమ్మ అని చెప్పి మెదక్ జిల్లాకు తరలించకపోయింది ఎవరు? కేసీఆర్ తరలించకపోతే అప్పుడున్న నాయకులు ఏం చేసారని చెప్పి నేను అడుగుతున్నా. అప్పుడు ఎవరు పట్టించుకోలేదు. అదేవిధంగా నిధులు మేము శాంక్షన్ చేయించినటువంటి నిధులు ఈ యొక్క నేషనల్ హైవే కావచ్చు, అదే కాకపోతే మన నేవీ ప్రాజెక్ట్ మొన్న మీరు చూసారు, మొన్న కూడా దాటంగానే ముఖ్యమంత్రి గారు వచ్చి 3100 కోట్ల రూపాయల నేవీ ప్రాజెక్ట్, ఒక BHEL, BDL, ordnance factory ఎట్లుంటుందో ఒక మంచి వాతావరణం లోపల ఒక టౌన్షిప్ ఏర్పాటు చేసి దాంట్లో ఒక మంచి ఒక స్కూల్, నావెల్ స్కూల్, దాంట్లో చదివిన వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు అయినారు నావెల్ స్కూల్లో. మొన్న తరుణ్ జోషి రాచకొండ పోలీస్ కమిషనర్ నాకు చెప్పిండు, నేను నావెల్ స్కూల్లో చదువుకున్నా అంటే నేను అడిగిన, మీ నాన్న దాంట్లో డ్యూటీ చేస్తున్నా అంటే కాదు కాదు, లోకల్లో కోటా ఉంటుంది, 15% కోటా కింద నాకు వచ్చిందని చెప్పిండు. మన పిల్లలు కూడా 15% కోటా కింద మనకు అందులో సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఒక హాస్పిటల్లో కూడా మనకు సీట్లు వస్తాయి. 3000 మందికి ఉద్యోగాలు ఇచ్చేటటువంటి సంస్థ 3000 కోట్లతో మనం మొన్న కూడా దాటంగానే మన చేవెళ్ల బార్డర్లో ఈ యొక్క దానికి మొన్ననే శంకుస్థాపన చేసినాం. అదేవిధంగా రైల్వే లైన్ గురించి కూడా గతంలో నేను మునియప్ప కేంద్ర మంత్రిని తోలుకొచ్చి మన వికారాబాద్ నుంచి పరిగి, కొడంగల్, నారాయణపేట, మక్తల్ శాంక్షన్ చేయించిన 50% నిధులు కేంద్రం ఇచ్చింది. రాష్ట్రం కూడా అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో నిద్ర చేసి 50% నిధులు ఇచ్చిండు. దాన్ని కూడా ఆపేసిండు. కేసీఆర్ వచ్చిన తర్వాత దాన్ని కూడా ఆపేసిండు. ఈ విధంగా మన ప్రాంతంలో రావాల్సినటువంటి అన్ని ప్రాజెక్టులను కూడా రానియకుండా చేసిరు ఎవరు అంటే బీఆర్ఎస్ వాళ్ళు చేసి మన జిల్లాను కూడా ముక్కలు ముక్కలుగా విభజించి అటు వికారాబాద్ అని, అటు మేడ్చల్ అని, ఇది మన రంగారెడ్డి అని చేసేసి మొత్తం కూడా రాష్ట్రానికి ఒక రైల్ ఇంజన్ ఎట్లనో మన రంగారెడ్డి జిల్లా అనేది వస్తుంటుంది. మన రంగారెడ్డి జిల్లాకు పూర్తిగా అన్యాయం ఎవరు చేసిందంటే కేసీఆర్ చేసి అక్కడైతే జోగులాంబ జోన్ అని తీసుకొచ్చి వికారాబాద్ జిల్లానైతే పూర్తిగా అధోగతి పాలు పట్టించేసిండు. అప్పుడు యాదన్న, నేను, కీర్తి సంజయరావు గారు ముఖ్యమంత్రి దగ్గర కలిసి రిప్రజెంటేషన్ చేద్దామని పోతే కూడా కనీసం మాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఆ రోజు కేసీఆర్ గారు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. మేము కొట్లాడి మన కూడా కాడ గులాం నబీ ఆజాద్ హెలికాప్టర్లో దించిపించిన. మీరు అందరూ వచ్చారు ఆ రోజు, మీరు మన్నెగూడ కాడికి వచ్చారు, చేవెళ్ళ అందరూ వచ్చి ఆ రోజు గులాం నబీ ఆజాద్ గారు పెద్ద మీటింగ్ పెట్టిన. కేసీఆర్ మీటింగ్ అంటే కూడా పెద్ద ఎత్తున జనాన్ని, మా మీటింగ్ అయినాక 2 రోజులు కేసీఆర్ మీటింగ్ ఉండే కలెక్టర్ ఆఫీస్ దగ్గర వికారాబాద్లో. ఆ మీటింగ్ అంటే జనం వచ్చిన ఇంటెలిజెన్స్ నివేదికలు చూసుకొని భయపడి మళ్ళా మా యొక్క జోన్ ఏదైతే చార్మినార్ జోన్ ఉండేనో మళ్ళీ తీసుకొచ్చి జోగులాంబ నుంచి తీసుకొచ్చి ఇక్కడ కలిపారు. కలిపినందుకు మా దగ్గర వికారాబాద్ జిల్లాలో 60 మంది ఎస్ఐలు సెలెక్ట్ అయ్యారు. ప్రతి నియోజకవర్గంలో పరిగిల, వికారాబాద్లో, తాండూరులో, కొడంగల్లో మొన్న టీచర్లు 80 మంది సెలెక్ట్ అయ్యారు. నియోజకవర్గాన్ని 80.